Welcome to SS7 news. రాష్ట్ర సర్వోదయ మండలి ప్రధాన కార్యదర్శిగా డాక్టర్ డి దీనబంధు నియామకం.
రాష్ట్ర సర్వోదయ మండల ప్రధాన కార్యదర్శిగా డాక్టర్ డి దీనబంధు నియామకం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్వోదయ మండల ప్రధాన కార్యదర్శిగా విశాఖ జిల్లాకు చెందిన డాక్టర్ డి దీనబంధు నియామకం అయ్యారు. దీనికి సంబంధించి సర్వోదయం మండల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ ప్రమాణ స్వీకారం విజయవాడలోని కందుకూరి కళ్యాణ మండపంలో నిర్వహించారు. సర్వోదయం మండల్ జాతీయ ట్రస్టీ, ఏపీ తెలంగాణ ఇన్ఛార్జ్ మహమ్మద్ హుస్సేన్ ఫరీద్ షేక్ అధ్యక్షతన రాష్ట్ర కమిటీ ప్రమాణ స్వీకారం చేయించగా ముందుగా రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్ రాంబాబు నాయుడు, అనంతరం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా డాక్టర్ దీనబంధు ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం వరుసగా మిగిలిన సభ్యులు ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా దీనబంధు మాట్లాడుతూ వినోబాభావే గారి ఆశయ సాధన కొరకు తమను భాగస్వామ్యం చేసినందుకు ధన్యవాదాలు తెలిపారు.
ఆత్మసాక్షిగా ప్రమాణం. డాక్టర్ డి దీనబంధు అని నేను సర్వసేవ సంఘ్ ద్వారా నియమితమైన ఆంధ్రప్రదేశ్ సర్వోదయ మండలి ప్రధాన కార్యదర్శిగా అంతఃకరణ శుద్ధితో వ్యవహరిస్తానని, గాంధేయవాదిగా అహింసా విధానాలను అవలంబిస్తూ ఆచార్య వినోబాభావే గారి ఆశయాల కొరకు పాటుపడుతూ ఆయన ప్రారంభించి సాధించిన భూదాన ఉద్యమాన్ని ఆయన ఆశయాలకు అనుగుణంగా కొనసాగిస్తానని, ఎంతో మంది మహనీయులైన దాతల మంచి ఆశయాలతో దాతృత్వంతో నిరుపేదల లబ్ధి కొరకు దానం చేసిన భూదాన భూములను అన్యాక్రాంతం కాకుండా సంరక్షించుకుంటూ నిరుపేదలకు అందించేందుకు కృషి చేస్తానని, నా కర్తవ్య నిర్వహణలో ఎటువంటి రాగద్వేషాలకు తావు లేకుండా అందరి పట్ల ప్రేమతో సహనంతో వ్యవహరిస్తూ సర్వోదయ మండలి యొక్క ఆశయ సాధనకు అన్ని వేళలా కృషి చేస్తానని మీ అందరి ముందు ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై సర్వోదయ, జై జై సర్వోదయ.
ధన్యవాదాలు. Next please.